అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. మావోయిస్ట్ ఉద్యమానికి భారీ దెబ్బ తగిలింది. సో మావోయిస్ట్లో అగ్రనేత అయిన, ఆపరేషన్స్ హెడ్ అయిన ఎవరైతే హిడ్మా ఉన్నారో ఆయన అతి దారుణంగా ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఆయనతో పాటు దాదాపుగా పది మంది మావోయిస్టులను స్పాట్లోనే కాల్చివేశారు పోలీసులు. సో ఇప్పటికే ఈరోజు తెల్లవారుజామున అయితే మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో హిడ్మా చనిపోయాడు. హిడ్మా చనిపోయిన తర్వాత ఎవరైతే ఆయన ఆయన దగ్గర ఉంటారో ఆ మావోయిస్టులు కూడా చంపేసిన తర్వాత పోలీసులు ఒక్క మావోయిస్ట్ని వదిలేశారు. సో ఎందుకు వదిలేశారు అనే దానికి రీజన్ నేను చెప్తా ఇప్పుడు. వాళ్ళ నెక్స్ట్ ఆపరేషన్స్ ఏంటి, ఎందుకంటే హిడ్మా అనే ఆ వ్యక్తి సో చాలా హైలీ టాలెంటెడ్, ఎవ్వరికీ తెలియకుండా చాలా పేలుళ్ళకి ఆయన కీలకంగా వ్యవహరించిన వ్యక్తి. సో చాలామంది ప్రముఖులు చనిపోవడంలో కూడా, ఎందుకంటే ఈ మావోయిస్టుల టార్గెట్ ఎక్కువ, సో రాజకీయ నాయకులపైన ఉంటుంది. ఎవరైతే అరాచకాలు అక్రమాలు చేస్తారో సో వాళ్ళని చంపడానికి వీళ్ళు స్కెచ్లు వేస్తూ ఉంటారు బేసిక్గా. ఇలాంటి నేపథ్యంలో ఏం జరిగిందంటే, సో కాకినాడలో ఇటు విజయవాడలో కూడా ఎట్ ఏ టైం మావోయిస్టుల కలకలం చోటు చేసుకుంది. సో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు ఏపీ తెలంగాణ, ఏంటి మావోయిస్టులు ఎంతమంది ఉన్నారా, జనావాసంలో ఎలా వచ్చారు, వీళ్ళు అడవుల్లో ఉండవలసిన వాళ్ళు కదా, మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు అనేది ఇప్పుడు ఎంతో మందిని కదిలిస్తున్న ప్రశ్నలు. బేసిక్గా హిడ్మాతో పాటు ఆరుగురు మావోయిస్టులు హతమయ్యారు హిడ్మా కాకుండా. సో ఎవరైతే మిగిలిన మావోయిస్ట్ ఉన్నాడో ఆ మావోయిస్ట్ దగ్గర ఒక డైరీ చూశారు పోలీసులు. సో ఆ డైరీ తీసుకుని దాంట్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్స్ కావచ్చు, వాళ్ళ ప్లాన్ కావచ్చు, వాళ్ళ స్ట్రాటజీ కావచ్చు, దాంతో ఏకకాలంలో ఇక్కడ కాకినాడ ఇటు విజయవాడ, విజయవాడలో దాదాపుగా ముప్పై తొమ్మిది మంది మావోయిస్టులను పోలీసులు అరెస్ట్ చేసిన పరిస్థితి. వీళ్ళు ఎప్పటి నుంచో ఉంటున్నారు విజయవాడలో. సో ఎవ్వరికి కూడా కనీసం అంటే ఎవరు కూడా రికగ్నైజ్ చేయలేని పరిస్థితి అనమాట. ఎందుకంటే ఒక రకంగా మావోయిస్టుల్ని అంతం చేయాలని చెప్పి కేంద్రం చాలా గట్టిగా కూర్చుంది. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళు ఈ అరణ్యాల్లో ఉండడం కంటే ఇక్కడ ఉంటే మనల్ని చంపేస్తారు కాబట్టి ఎన్కౌంటర్లో పోవడం కంటే మనం జనావాసాల్లోకి వెళ్ళి సో నాలుగు రోజులు బతుకుదాం, మనం చేయాల్సింది మనం చేద్దాం అని చెప్పి do or die సిచ్యువేషన్తో కొంతమంది ఎవరైతే ఉన్నారో దాదాపుగా ముప్పై తొమ్మిది మంది మావోయిస్టులు విజయవాడలో తలదాచుకున్నారు. వీళ్ళకి ప్రజా సంఘాలకు చెందిన ఒక మహిళ ఆశ్రయం ఇవ్వడంతో వాళ్ళు ఒక అపార్ట్మెంట్లో తలదాచుకున్న పరిస్థితి. సో వీళ్ళంతా కూడా ఏదైతే విజయవాడలో ముప్పై తొమ్మిది మంది మావోయిస్టులు ఉన్నారో వీళ్ళంతా కూడా మావోయిస్ట్ అగ్రనేత అయిన హిడ్మా ఆపరేషన్స్ హెడ్గా ఉన్నారు కదా. సో ఈ హిడ్మాకి వీళ్ళు మొత్తం ఎస్కాట్గా ఉంటారనమాట. సో ఆయనకి సెక్యూరిటీ కల్పిస్తారు. సో మరి సెక్యూరిటీ కల్పించే వాళ్ళు హిడ్మా అక్కడెక్కడే ఉంటే విజయవాడలో ఎందుకున్నారన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి. కానీ వాళ్ళకి పోలీసులకి రంపచోడవరంలో దొరికిన డైరీ ప్రకారం హిడ్మాకి నలభై మంది సెక్యూరిటీ ఉంటారు. సో వాళ్ళంతా ఆయన సేవలోనే కొనసాగుతారు, ఆయనకి ఎలాంటి ఇబ్బంది రాకుండా. ఎందుకంటే ఆపరేషన్ హెడ్ కాబట్టి సో ఆ మాత్రం ప్రోటోకాల్ ఉంటుంది మావోయిస్టుల దగ్గర. సో వీళ్ళు జనాల కోసం పోరాడుతున్నాం అనే ఒక ఇదిలో వీళ్ళు చేసేవి కొన్ని కొన్ని అరాచకాలు కూడా లేకపోలేవు బేసిక్గా. సో ఏదేమైనా సరే కేంద్ర ప్రభుత్వం కొంచెం గట్టిగా ఫోకస్ చేయడంతో వీళ్ళందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్న పరిస్థితి. సో అరణ్యాలు అడవులు వదిలి వీళ్ళు ఇప్పుడు జనావాసాల వైపు మళ్ళారు. సో ఏదేమైనప్పటికీ కాకినాడలో, విజయవాడలో దాదాపుగా నలభై రెండు మంది మావోయిస్టులు దొరికారంటే వీళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏమై ఉంటుందో కూడా పోలీసులకి అర్థం కాని పరిస్థితి. ఇటు ఆక్టోపస్ దళాలు కావచ్చు, ఇటు గ్రేహౌండ్స్ దళాలు కావచ్చు, వీళ్ళంతా కూడా సంయుక్తంగా ఆపరేషన్ చేసి నలభై మంది మావోయిస్టులను అదుపులో తీసుకున్నారు. సో వీళ్ళ దగ్గర నెక్స్ట్ ప్లాన్ ఏంటనేది కూడా, ఎందుకంటే బేసిక్గా మావోయిస్టులు ఎవరైనా కూడా రాజకీయ నాయకులను టార్గెట్ చేస్తూ ఉంటారు. మరి ఎప్పటి నుంచో విజయవాడలో ఉన్నారంటే విజయవాడలో ఏ రాజకీయ నాయకుడిని టార్గెట్ చేశారు, చేసి ఉంటారు? సో ఆల్రెడీ ప్లాన్ జరుగుతోందా లేకపోతే ప్లాన్ స్టార్ట్ అవుతుందా? ఎందుకంటే వీళ్ళంతా నలభై మంది ఇక్కడే ఉన్నారు కాబట్టి, అంటే హిడ్మా కూడా విజయవాడకి కాకినాడకి వచ్చి వెళ్తుండేవాడా అన్న అనుమానాలు కూడా ఇప్పుడు పోలీసుల్లో వ్యక్తమవుతున్న పరిస్థితి. ఏదైనప్పటికీ మావోయిస్ట్ అగ్రనేత హిడ్మాకు భారీ దెబ్బ తగిలింది. నిజంగా మావోయిస్టు మావోయిస్టులందరికీ ఒక భారీ దెబ్బ అనుకోవచ్చు. నిజంగా హిడ్మా చనిపోయిన తర్వాత నాకు ఒక డైలాగ్ గుర్తొస్తుంది. అదేంటంటే ఈ యొక్క బాహుబలిలో ఒక డైలాగ్ ఉంటుంది. అదేంటంటే రాజు చనిపోయిన తర్వాత ఈ సైన్యం మొత్తం చల్లచెదరవుతారని చెప్పి రమ్యకృష్ణ గారు అంటారు. సో ఆ డైలాగ్ గుర్తొస్తుంది బేసిక్గా చెప్పాలంటే. సో ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క హిడ్మాకి భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. మావోయిస్ట్ అగ్రనేత అయినటువంటి హిడ్మా రంపచోడవరం అడవుల్లో భారీ ఎన్కౌంటర్లో చనిపోయాడు. మృతుల్లో లక్మల్, కమ్లు, మల్లా, దేవ్ హిడ్మా హిడ్మా గార్డ్స్ కూడా ఉన్నారు. అండ్ హిడ్మాకి సంబంధించిన ముప్పై మంది ఎస్కాట్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా విజయవాడలో ఆక్టోపస్ అండ్ గ్రేహౌండ్స్ దళాలు వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్న చేస్తున్న పరిస్థితి. అండ్ గెరిల్లా దాడులు వ్యూహకర్తగా పేరుగాంచిన హిడ్మా మూడు రాష్ట్రాలకు మోస్ట్ వాంటెడ్గా మారారు. సో అతని కెరీర్ మొత్తంలో కూడా భారీ దాడుల్లో స్వయంగా పాల్గొంటూ అటు కేంద్రానికి మోస్ట్ వాంటెడ్ ఇదిగా మారారు. సో ఎన్నోసార్లు చాకచక్యంగా భద్రతా బలగాల నుంచి తప్పించుకున్నారు. తాజాగా రెండు వారాల కిందటే ఆయన తల్లిని ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం, హోంమంత్రి కలిశారు. ఇవన్నీ లొంగిపోయేలా ఒప్పించాలని కూడా ఆమెను కోరారు. ఇప్పటికైనా ఇంటికి రాబిడ్డ అని ఆమె హిడ్మాను వేడుకున్నారు కూడా. ఈ లోపే ఎన్కౌంటర్, ఆయన మృతి చెందడం నిజంగా గమనార్హం. హిడ్మాపై కోటి రూపాయల పైగా రివార్డు కూడా ఉంది. ఆయన సతీమణి హేమపై యాభై లక్షల రివార్డులు కూడా ఉన్నాయి. సో వాళ్ళ హిడ్మా వాళ్ళ సతీమణి ఫోటోలు మీరు విజువల్స్లో చూసుకోవచ్చు. సో నేను కొన్ని గైడ్లైన్స్, యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మీకు ఆ కంప్లీట్ పిక్చర్ చూపించలేకపోతున్నా. సో వీళ్ళ దగ్గర స్వాధీనం చేసుకున్న ఏదైతే ఆ ఆయుధాలు ఏంటంటే ఏకే ఫార్టీ సెవెన్ రెండు, పిస్టల్ ఒకటి, రివాల్వర్ ఒకటి అండ్ సింగిల్ బోర్ ఆయుధం ఒకటి, ఎలక్ట్రికల్ డిటోనేటర్లు పదిహేను వందల ఇరవై ఐదు, నాన్ ఎలక్ట్రికల్ డిటోనేటర్లు నూట యాభై, ఎలక్ట్రికల్ వైర్ బండిల్ ఒకటి, కెమెరా ఫ్లాష్ లైట్ ఒకటి, కటింగ్ బ్లేడ్ ఏదైతే దాన్ని కట్ చేసుకోవడానికి వీటన్నిటికీ కావాలి కదా, సో దానికి కటింగ్ బ్లేడ్ ఒకటి, fuse wire twenty five meters and kit బ్యాగ్లు సెవెన్. సో ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళంతా ఏదో ప్లాన్ చేయడానికే వచ్చారన్నది ఇప్పటికి పోలీసులు అనుమానిస్తున్న నేపథ్యం. సో మావోయిస్టు ఉద్యమంలో అత్యంత కీలకమైన నేతగా గుర్తింపు పొందిన వ్యక్తి హిడ్మా. నిజంగా ప్రస్తుతం People's Liberation Guerrilla Army company one కమాండర్గా ఉన్నారు ఆయన. అండ్ ఈ మావోయిస్టు ఏదైతే ఆపరేషన్స్ ఉంటాయో వీటికి హెడ్గా కూడా ఆయన ఉన్నటువంటి పరిస్థితి. ఈయన స్వస్థలం వచ్చేసి ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లా పూవర్తి గ్రామం. ఇప్పుడున్న మావోయిస్టులతో మల్లా కావచ్చు, నిషాద్ వర్గాల ప్రజలు ఈ గ్రామ పరిధిలోనే ఉన్నారని కూడా ఒక అంచనా ఉంది. ఎందుకంటే ఎందుకంటే హిడ్మా దగ్గర ఎవరైతే ఒక మావోయిస్ట్ని పోలీసులు వదిలేశారో ఆయన దగ్గర ఉన్న డైరీలో ఉన్న సమాచారం మేరకే వీళ్ళంతా ఎస్కాట్ అని, సో ఆయనకి హిడ్మాకి నలభై మంది మావోయిస్టులు అంటే ప్రాపర్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు అండ్ మావోయిజం ఆ యొక్క భావానికి లాయల్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక నలభై మంది ఈయనకి సెక్యూరిటీగా ఉంటారనమాట. సో కిషన్ జీ సారథ్యంలో హిడ్మా నిజంగా తొలి అడుగు పడిందని చెప్పాలి. ఇరవై ఐదేళ్ల కిందట ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళారు. గతంలో భద్రతా బలగాలపై జరిగిన అనేక దాడులకు హిడ్మా నాయకత్వం వహించారు. కొంతమంది కీలక రాజకీయ నేతలపై కుట్రకు కావచ్చు, ఆ కుట్ర భగ్నమైనా జరిగినా జరగకపోయినా సో అక్కడ దానికి ఆయన కీలక పాత్ర వహించారని చెప్పాలి. అండ్ ఆయన దళానికి అత్యంత శక్తివంతమైన టీంగా కూడా మావోయిస్ట్ ఎంటైర్ మావోయిస్ట్ టీంలో మంచి పేరుంది. సో హిందీ, గోండి, తెలుగు, కోయ, బెంగాలీ భాషలపై కూడా ఆయనకు మంచి పట్టుంది. చిన్న వయసులోనే కేంద్ర కమిటీ సభ్యుడిగా కూడా ఎన్నికయ్యాడు హిడ్మా. రెండు వేల ఇరవై మూడులో దండకారణ్యంలో జరిగిన ఎన్కౌంటర్లో ఆయన చనిపోయినట్టు ప్రచారం జరిగింది. సో ఆ వెంటనే ఫోటో రిలీజ్ చేసి పుకార్లకు హిడ్మా ఫుల్ స్టాప్ పెట్టాడు అప్పట్లో. సో అప్పటి నుంచి మావోయిస్టులు మూడంచెల భద్రతా వ్యవస్థ నడుమ క్షేమంగా ఉన్నట్టు కూడా సమాచారం. అండ్ ఆపరేషన్ కగార్లో భాగంగా భద్రతా బలగాలు హిడ్మా కోసం ప్రత్యేకంగా ఆపరేషన్ను కొనసాగించాయి. నిజంగా రెండు వేల ఏడులో సుక్మాలో సుక్మా జిల్లా ఉప్పర్మెట్లో సిఆర్పిఎఫ్ జవాన్లపై దాడి చేసి హతమార్చారు. అండ్ రెండు వేల పదిలో తడమెట్ల మెరుపు దాడిలో డెబ్బై ఆరు మంది జవాన్లు మృతి చెందారు. అండ్ రెండు వేల పదమూడులో జీరామ్ ఘాటీ వద్ద కాంగ్రెస్ నేతలను ఊచకోత ఘటనలో హిడ్మాది కీలక పాత్ర. రెండు వేల పదిహేడు ఏప్రిల్లో సుక్మా జిల్లాలో ఇరవై ఏడు మంది సిఆర్పిఎఫ్ జవాన్లను కూడా హిడ్మా హతమార్చాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఏప్రిల్ నాలుగున బీజాపూర్ జిల్లా తరెంలో హిడ్మా వ్యూహంలో చిక్కుని ఇరవై మంది జవాన్లు మృతి చెందారు. ఏదేమైనప్పటికీ హిడ్మా ఒక రకంగా చనిపోవడం వాళ్ళ కుటుంబానికి బాధాకరమైనప్పటికీ కూడా నిజంగా ఎన్ని ఎన్కౌంటర్లు చేసిన హిడ్మా ఇవాళ లేడు అనే విషయాన్ని చాలామంది అంటే ఈ మావోయిస్టు ఫేవ ఫేవరిజం ఎవరైతే ఉంటుందో ఆ ఫేవరెటిజం వాళ్ళు కొంచెం జీర్ణించుకోలేని పరిస్థితి. సో ఏదేమైనా ఇక ఎర్ర జెండా అడవుల్లో కనిపించదు. సో ఇటు అటు అర్బన్లో కనిపించట్లేదు, ఇటు రూరల్లో కనిపించట్లేదు. ఎందుకంటే కేవలం మావోయిస్టు అగ్రనేత అయినటువంటి హిడ్మా చనిపోవడంతో సో చాలా విషయాలు క్లారిటీ వచ్చాయి. సో విజయవాడలో ముప్పై మంది అండ్ కాకినాడలో ఒక నలుగురు, దాదాపుగా ముప్పై తొమ్మిది నలభై మంది అని చెప్తున్నారు టోటల్గా. అంటే ఏపీలో ఎవరైతే మావోయిస్టులు అరెస్ట్ అయ్యారో సో అఫీషియల్ కన్ఫర్మేషన్ మరికొద్ది సేపట్లో రాబోతుంది. ఏదేమైనప్పటికీ వీళ్ళు మరి జనావాసంలోకి వచ్చి ఉంటున్నారంటే వీళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, నెక్స్ట్ టార్గెట్ ఏంటనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. సో హిడ్మా మరణంపై మీరేమనుకుంటున్నారు, కామెంట్ చేయండి.